కరెక్టే కానీ అది ఇప్పుడు బట్టి అనిపిస్తుంది కానీ మళ్ళీ నాలుగు రోజులు అయినాక మళ్ళీ అదే మంచిగా చేసిండ్రా ఆయన.
మనిషికి ఒక్కసారి గ్యాప్ ఇయ్యి, అందరు తీసుకుంటారు.
నమస్కారం, ఏసీబీ ఇన్స్పెక్టర్ కరీంనగర్ సార్. చెప్పండి.
ఈరోజు ఉదయము పన్నెండు గంటల ప్రాంతంలో సిరిసిల్ల పట్టణంలో ఎల్లారెడ్డిపేట మండల సర్వేయర్ గారు మల్లోజీ నాగరాజు గారు బాధితుడి దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడడం జరిగింది. బాధితుడైన జగపురం మల్లేశం రెండు నెలల క్రితము సర్వే నెంబర్స్ నాలుగు వందల డెబ్బై ఆరు ఈ అండ్ జి రెండు సర్వే నెంబర్లలో ఉన్న తన యొక్క ఆరు గుంటల భూమిని సర్వే చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం, ఆయన వెంకటాపురం నివాసి, వెంకటాపురం గ్రామ శివార్లు ఉన్న భూమి అది. ఆ సర్వే సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు. ఆయన ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు. రెండు నెలల నుంచి తిప్పుతున్నాడు. ఎనభై వేల రూపాయలు ఇంక ఇవ్వాలా, ఇస్తే అంటే మొత్తం లక్ష రూపాయలు, ఎనభై వేలు ఇస్తేనే ఆ పంచనామా కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు. తిప్పితే ఇక గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు అతను పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్గా ఆ ఎనభై వేలలో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్గా మిగిలిన నేను తర్వాత ఇస్తాను, రిపోర్ట్ తయారు చేసి పెట్టమని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఏసీబీకి పట్టించడం జరిగింది. ఈ ఎవరైనా సరే ఏసీబీకి ఏదైనా ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా కూడా toll free number one zero six ఫోర్కి లేదా cell WhatsApp number nine double four zero double four six one zero సిక్స్కి లేదా ఏసీబీ తెలంగాణ పేరు మీద ట్విట్టర్ మరియు ఫేస్బుక్లలో కూడా ఫిర్యాదులు ఇవ్వవచ్చు. ఎటువంటి ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడు పట్టుబడ్డ నాగరాజు మండల సర్వేయర్ ఎల్లారెడ్డిపేట గారిని విచారణిస్తున్నప్పుడు విచారణ తర్వాత ఈయనని కరీంనగర్ ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది.